గోర్లగుట్ట దుర్గాభవాని మాత భక్త బృందాన్ని అభినందించిన బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం గొర్లగుట్ట గ్రామంలోని శ్రీ రామాలయ భజన భక్త బృందం ఆధ్వర్యంలో దుర్గామాతను నెలకొల్పి పూజలు చేయడం చాలా సంతోషమని జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి అన్నారు. స్థానిక రామాలయంలో నెలకొల్పిన దుర్గామాతకు బ్రహ్మానందచారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని దుర్గామాతను ప్రార్థించారు. ప్రతి ఒక్కరూ తమ విలువైన సమయంలో ఒక గంట అయినా ఇష్ట దైవానికి కేటాయించాలని కోరారు. అనంతరం దుర్గాభవాని మాత భక్త బృందాన్ని బ్రహ్మానందచారి అభినందించారు. గొర్లగుట్ట రామాలయ భక్త బృందం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గొర్లగుట్ట రామాలయ భక్త బృందం చంద్రయ్య చారి, నిర్మల పరమేశ్వర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి బేతంచెర్ల మండలంలోని గోర్లగుట్ట ఆంజనేయ స్వామి దేవాలయం నందు శ్రీ రామభక్త భజనా మండలి వారి సహకారం, అలాగే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహకారంతో దుర్గామాత పూజ నవరాత్రుల సందర్భంగా ప్రత్యేకంగా జరపడం చాలా సంతోషమని బ్రహ్మానందచారి తెలియజేయడం జరిగింది. వాస్తవం వచ్చేసి ఈ దుర్గామాత నెలకొల్పడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, కోరుకున్న కోరికలు నెరవేర్చాలని చెప్పి భక్త బృందం తరఫున బ్రహ్మానందచారి అమ్మవారిని కోరడం జరిగింది. అలాగే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భక్తి భావనగా ఇలాంటి కార్యక్రమం కూడా జరపడం గోర్లగుట్ట ప్రజలు అదృష్టం అని చెప్పి బ్రహ్మానందచారి భావిస్తున్నాడు. ఎందుకంటే ఎక్కడైతే అమ్మవారు ఉంటుందో అక్కడ ప్రజల కష్టాలన్నీ తీరుతాయి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నెరవేర్చడానికి భక్త బృందం పూనుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి భక్తిపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఇంత మంచి కార్యక్రమం నెలకొల్పిన భక్త బృందానికి, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, గోర్లగుట్ట ప్రజలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలతో.